కళ్యాణ లక్ష్మి మరియు షాదీ ముబారక్ తర్వాత కొత్త రేషన్ కార్డు పంపిణీ కార్యక్రమానికి విచ్చేస్తున్న మన ప్రీత ఎమ్మెల్యే గారు, జడ్చర్ల ఎమ్మెల్యే గారికి, మిగతా అందరు ప్రజాప్రతినిధులకి స్వాగతం, సుస్వాగతం.
లేట్ అయింది, లేట్ అయినందుకు క్షమించగలరు. వేదిక పైన ఉన్న మా మార్కెట్ చైర్మన్ గారికి, మా మున్సిపల్ చైర్మన్ గారికి, అదే విధంగా మా కాంగ్రెస్ పార్టీ మండ మండల అధ్యక్షుడికి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన మహిళలకు, గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రత్యేకంగా మీడియా మిత్రులకు అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈరోజు చాలా మంచి రోజుగా భావిస్తున్నాను. ఈరోజు రేషన్ కార్డు పంపిణీ ఒకటే కాకుండా ఎన్నో సంవత్సరాలుగా ఉదండపూర్ వాసులకి ఈరోజు వారికి are and R package amount వచ్చింది. అదే కాకుండా నిన్న సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ కూడా మాకు రావడం జరిగింది. ఇంకా రెండు వందల కోట్ల రూపాయలు పది రోజుల్లో మీకు ఇస్తాము, అవార్డులు ఉదండపూర్కు కూడా తొందరగా రెడీ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు మంచి దినం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా రేషన్ కార్డుల గురించి, రేషన్ కార్డులు గత పాలకులు పది సంవత్సరాల్లో కోడలు వచ్చినా కానీ రేషన్ కార్డు ఒక అడిషన్ కావాలంటే కూడా ఒక పని జరగలేదు, కొత్త రేషన్ కార్డు రాలేదు. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు జడ్చర్ల నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఆరు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయని చెప్పి కూడా తెలియజేస్తాను. అది కూడా ఈ ఐదు మండలాలు, మళ్ళీ ఊరుకొండ మండలంలో అక్కడ ఒక నూట అరవై మూడు కొత్త రేషన్ కార్డులు. ఇదే కాకుండా అడిషన్లు అడిషన్లు దాదాపు అంటే కోడలు వచ్చినా కానీ, పిల్లలు పెద్దగైనా కానీ వాళ్ళ పేర్లు కానీ, పిల్లల పేర్లు యాడ్ చేయాలన్నా కానీ వాళ్ళకి దాదాపు ఇరవై వేల ఆరు వందల తొంభై రెండు ఏమో ఈ ఐదు మండలాల అడిషన్లు జరిగినాయి. అదేవిధంగా పదమూడు వందలు అడిషన్లు దాదాపు ఊరుకొండ మండలంలో జరిగినాయి. అంటే ఈ ప్రక్రియ ఇంతటితో ఆగిపోదు. మీ ఎవరైనా కానీ మీరు కొత్త రేషన్ కార్డు కావాలంటే మీరు అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, ఎంక్వైరీ జరుగుతుంది, కొత్త రేషన్ కార్డు ఇస్తాము, ఇంతటితో ఆగిపోదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ ఒకటో తారీఖు మళ్ళీ సన్నబియ్యం మూడు నెలల కోసము ఈ ఒకటో తారీఖు నుండి మళ్ళీ మీకు సన్నబియ్యం ఇవ్వబోతున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు ఎలక్షన్ ముందు మేము మీ దగ్గరకు వచ్చినప్పుడు సన్నబియ్యం ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత గెలిచిన తర్వాత ఒక గ్రామానికి పోతే ఒక పెద్ద ఆమె నన్ను అడిగింది, మీ సన్నబియ్యం ఎప్పుడు వస్తుంది, ఈ దొడ్డు బియ్యం ఏమో అమ్ముకుంటున్నాము, తినలేకపోతున్నాము అని చెప్తే, నాకు మా సీఎం గారి పైన నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా ఇది అమలు అవుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మంచి అడ్మినిస్ట్రేషన్ తోని ఈరోజు ప్రతి గ్రామంలో ఏ పార్టీ చూడలేదు, ఎవరిని చూడలేదు, వాళ్ళకి రేషన్ కార్డు రావాలన్నా వద్దా, ఇయ్యాలన్నా వద్దా, వాళ్ళ అర్హులు ఉన్నారా కాదా అని చూసి ఇచ్చినాము. కానీ ఎక్కడ కానీ ఏ పార్టీయా వాళ్ళ వీళ్ళని చూడలేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు, అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. మంచి కార్యక్రమం ఇది. ప్రతి గ్రామంలో సర్వే చేసినారు, కొన్ని ఇంకా పెండింగ్ ఉన్నాయి, అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేయండి. ఎందుకంటే ఈ ఒకటో తారీఖు వరకు రేషన్ వస్తుంది. ఈరోజు ఏమైనా పెండింగ్ ఉంటే నాకు చెప్పండి, డిఎస్ఓ గారితో మాట్లాడి అవన్నీ కూడా అప్రూవ్ చేయిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇంతకుముందు ఎంఆర్ఓ గారు లిస్ట్ ఇచ్చినారు కళ్యాణ లక్ష్మి గురించి. దాదాపు జడ్చర్ల మండలానికే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి మా హయాంలో నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయల దానిక చెక్కులు పంపిణీ కూడా చేసినామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. నిన్నగాక మొన్న మాజీ ఎమ్మెల్యే ఏదేదో మాట్లాడినారు, ప్రెస్ మీట్లో మాట్లాడదాం అనుకున్నా, ఇక్కడనే మాట్లాడేస్తాను. ఎందుకంటే కలెక్టర్ గారు కూడా మూడింటికి ఉదండపురి వస్తా, మనము ప్లాట్ల పట్టా సర్టిఫికేట్లు ఇద్దామని చెప్పి నేను కలెక్టర్ గారిని ఆహ్వానించినాను. ఆమె కూడా అక్కడ రాబోతుంది కాబట్టి ప్రెస్ మీట్ అన్నని ఈరోజు ఇక్కడనే మాట్లాడేస్తాను. ప్రతి దానికి సమాధానం ఉన్నది. లేట్ అయింది, లేట్ అయింది క్షమించగలరు. వేదిక పైన ఉన్న మా మార్కెట్ చైర్మన్ గారికి, మా మున్సిపల్ చైర్మన్ గారికి, అదే విధంగా మా కాంగ్రెస్ పార్టీ మండ మండల అధ్యక్షుడికి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇక్కడికి విచ్చేసిన మహిళలకు, గ్రామాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ప్రత్యేకంగా మీడియా మిత్రులకు అందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూనే ఈరోజు చాలా మంచి రోజుగా భావిస్తున్నాను. ఈరోజు రేషన్ కార్డుల పంపిణీ ఒకటే కాకుండా ఎన్నో సంవత్సరాలుగా ఉదండపూర్ వాసులకి ఈరోజు వాళ్ళకి are and R package amount వచ్చింది. అదే కాకుండా నిన్న సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ కూడా మాకు రావడం జరిగింది. ఇంకా రెండు వందల కోట్ల రూపాయలు పది రోజుల్లో మీకు ఇస్తాము, అవార్డులు ఉదండపూర్కు కూడా తొందరగా రెడీ చేస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. అందుకే ఈరోజు మంచి దినం అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా రేషన్ కార్డుల గురించి, రేషన్ కార్డులు గత పాలకులు పది సంవత్సరాల్లో కోడలు వచ్చినా కానీ రేషన్ కార్డులో ఒక అడిషన్ కావాలంటే కూడా ఒక పని జరగలేదు, కొత్త రేషన్ కార్డు రాలేదు. ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మన ప్రజాపాలనలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఈరోజు జడ్చర్ల నియోజకవర్గంలో దాదాపు నాలుగు వేల ఆరు వందల ఎనభై ఆరు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు వచ్చినాయని చెప్పి కూడా తెలియజేస్తాను. అది కూడా ఈ ఐదు మండలాలు, మళ్ళీ ఊరుకొండ మండలంలో అక్కడ ఒక నూట అరవై మూడు కొత్త రేషన్ కార్డులు. ఇదే కాకుండా అడిషన్లు అడిషన్లు దాదాపు అంటే కోడలు వచ్చినా కానీ, పిల్లలు పెద్దగైనా కానీ వాళ్ళ పేర్లు కానీ, పిల్లల పేర్లు యాడ్ చేయాలన్నా కానీ వాళ్ళకి దాదాపు ఇరవై వేల ఆరు వందల తొంభై రెండు ఏమో ఈ ఐదు మండలాల అడిషన్లు జరిగినాయి. అదేవిధంగా పదమూడు వందలు అడిషన్లు దాదాపు ఊరుకొండ మండలంలో జరిగినాయి. అంటే ఈ ప్రక్రియ ఇంతటితో ఆగిపోదు. మీ ఎవరైనా కానీ మీరు కొత్త రేషన్ కార్డు కావాలంటే మీరు అప్లికేషన్ ఆన్లైన్లో పెట్టుకోవచ్చు, ఎంక్వైరీ జరుగుతుంది, కొత్త రేషన్ కార్డు ఇస్తాము, ఇంతటితో ఆగిపోదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈ ఒకటో తారీఖు మళ్ళీ సన్నబియ్యం మూడు నెలల కోసము ఈ ఒకటో తారీఖు నుండి మళ్ళీ మీకు సన్నబియ్యం ఇవ్వబోతున్నాం అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. ఆ రోజు ఎలక్షన్ ముందు మేము మీ దగ్గరకు వచ్చినప్పుడు సన్నబియ్యం ఇస్తామని చెప్పి కూడా చెప్పడం జరిగింది. దాని తర్వాత గెలిచిన తర్వాత ఒక గ్రామానికి పోతే ఒక పెద్ద ఆమె నన్ను అడిగింది, మీ సన్నబియ్యం ఎప్పుడు వస్తుంది, మీ దొడ్డు బియ్యం ఏమో అమ్ముకుంటున్నాము, తినలేకపోతున్నాము అని చెప్తే, నాకు మా సీఎం గారి పైన నమ్మకం ఉన్నది, ఖచ్చితంగా ఇది అమలు అవుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లైస్ మినిస్టర్ గారు మంచి అడ్మినిస్ట్రేషన్ తోని ఈ రోజు ప్రతి గ్రామంలో ఏ పార్టీ చూడలేదు, ఎవరిని చూడలేదు, వాళ్ళకి రేషన్ కార్డు రావాలనా వద్దా, ఇయ్యాలనా వద్దా, వాళ్ళ అర్హులు ఉన్నారా కాదా అని చూసి ఇచ్చినాము. కానీ ఎక్కడ కానీ ఏ పార్టీయా వాళ్ళ వీళ్ళని చూడలేదని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు అధికారులు కూడా ఇక్కడ ఉన్నారు, అందరికీ అభినందనలు తెలుపుతున్నాను. మంచి కార్యక్రమం ఇది. ప్రతి గ్రామంలో సర్వే చేసినారు, కొన్ని ఇంకా పెండింగ్ ఉన్నాయి, అవి కూడా త్వరలోనే కంప్లీట్ చేయండి. ఎందుకంటే ఈ ఒకటో తారీఖు వరకు రేషన్ వస్తది. ఈరోజు ఏమైనా పెండింగ్ ఉంటే నాకు చెప్పండి, డిఎస్ఓ గారితో మాట్లాడి అవన్నీ కూడా అప్రూవ్ చేయిస్తానని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా ఇంతకుముందు ఎంఆర్ఓ గారు లిస్ట్ ఇచ్చినారు కళ్యాణ లక్ష్మి గురించి. దాదాపు జడ్చర్ల మండలానికే షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మి మా హయాంలో నాలుగు కోట్ల ఎనభై తొమ్మిది లక్షల రూపాయల దాకా చెక్కులు పంపిణీ కూడా చేసినామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం.